ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నా పేరు మణికంఠ, ప్రస్తుత ఆలయ అధ్యక్షుడిని. నిన్న కొంతమంది ప్రెస్ మీట్లో నా మీద కొన్ని నిరాధారమైన ఆరోపణలు చేసినారు. వాటి గురించి చాలామంది భక్తాదులు నాకు ఫోన్ ద్వారా నన్ను సంప్రదించి దాని గురించి వివరణ అడిగారు. ఆ ఫోన్ చేసిన కొంతమంది భక్తాదులందరినీ కూడా ఈరోజు ఈ టయానికి మీడియా సమక్షంలోనే వివరణ ఇస్తానని చెప్పాను. నాకు ఫోన్ చేసిన వారిలో ముందు నుంచి ఉన్న గౌరవ పెద్దలు కేరళ సమాజము నందాన్న వాళ్ళకి సంబంధించిన మిత్ర బృందం అందరూ కూడా వీళ్ళు కూడా ఫోన్ చేసి ఏంటి అవినీతి, ఏది దీని గురించి వివరణ ఏంటి మేము తెలుసుకోవాలనుకున్నాము అంటే వారికి కూడా పత్రికాముఖంగానే తెలియజేస్తానని చెప్పాను. సో నా ఆహ్వానాన్ని అందరూ కూడా మన్నించి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదములు. నిన్న నా మీద చేసిన ఆరోపణలో మొదటిది, నేను ఇంతవరకు ఏది మీటింగ్స్ కండక్ట్ చేయలేదు, అకౌంట్స్ చూపలేదు అని అన్నారు. నేను ప్రతి సంవత్సరము ఆడిట్ రిపోర్ట్స్ రెడీ చేయించి చేసిన ఆడిట్ రిపోర్ట్స్లో జమా ఖర్చులు అన్నీ కూడా క్లియర్గా పొందుపరుస్తూ ఎంత బ్యాలెన్స్ షీట్లో బ్యాంకులో డబ్బులు ఎంత ఉంది ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతి సంవత్సరం ఆడిట్ రిపోర్ట్ చేస్తూ దాన్ని Indian income tax return acknowledgement అంటే IT రిటర్న్స్కి కూడా సబ్మిట్ చేస్తూ ప్రతి సంవత్సరము చూపిస్తున్నాం. ఎక్కడ ఏది దాచిపెట్టాల్సిన అవసరం లేదు. దేవుడి సొమ్ము నేను ఎప్పటికీ దుర్వినియోగం చేయను. నాకు సొంతంగానే నాకు లావాదేవీలు చాలా ఉన్నాయి, నా బిజినెస్లు నాకు ఉన్నాయి. దేవుని సొమ్ము గురించి నాకు పర్సనల్గా వాడుకునే అవసరము లేదు. నా భావన అటువంటిది కాదు. ఇక్కడ ఏవైతే అన్ని ఆడిట్ రిపోర్ట్లు ఉన్నాయో ప్రతి ఒక్క ఆడిట్ రిపోర్ట్ని కూడా IT return submit చేస్తూ నేను మా కమిటీ మెంబర్లందరికీ కూడా వీటిని చూపిస్తూ ప్రతి 2 నెలలకు ఒకసారి మీటింగ్ జరుపుతూనే వచ్చినాను. ఆ జరుపుతూ వచ్చిన మినిట్స్ బుక్ సంబంధించిన కాపీలు ఇవి. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కటి ఆడిట్ రిపోర్టు, దానికి సంబంధించిన IT returns అన్నీ చేస్తూ సభ్యులందరూ కూడా అటెండ్ అయ్యారు, సభ్యులందరూ కూడా సంతకాలు చేశారు. వీటిని అందరికీ కూడా సభాముఖంగా అందరికీ చూపిస్తున్నాను. దీంట్లో ఎవరైనా క్రాస్ చెక్ వెరిఫై చేసుకోవచ్చు. వీటిలో ప్రధానంగా నా మీద ఇంకోటి ఏమన్నారంటే సంతకాలు ఫోర్జరీ అన్నారు. సంతకాలు ఫోర్జరీ అంటే మినిట్స్ బుక్లో ప్రతి ఒక్క పేజీలోనూ సంతకాలు ఫోర్జరీ చేస్తారా ఎవరైనా? చూడండి, ప్రతి ఒక్క ఎప్పుడెప్పుడు జరిగినాయి మినిట్స్, ఏ డేట్లో మీటింగ్ జరిగింది అనేది అంతా కూడా క్లియర్ కట్గా మినిట్స్ బుక్లో అన్నీ ఉంటాయి. దీనికి సంబంధించి నేను ప్రతి నెల మీటింగ్స్ పెడుతూనే ఉన్నా. మీరు డేట్స్ వైజ్ ఇక్కడి నుంచి చూసుకుంటూ వచ్చినా కూడా నేను 2022లో ఎక్కిన తర్వాత 2/6/22, 13/8/22 అంటే 2 నెలలకి హాజరైన సభ్యులు, 15/9/22 హాజరైన సభ్యులు, 15/10/22 హాజరైన సభ్యులు, తర్వాత సర్వసభ్య సమాజము జనరల్ బాడీ మీటింగే పెట్టలేదన్నారు. 12/6/2023 సర్వసభ్య సమావేశం నోటీస్ ఇచ్చింది కూడా సెక్రటరీ నాగలింగారెడ్డి గారే ఇచ్చారు. ఆ నోటీసు అందరూ కూడా చదివిన సభ్యులందరూ కూడా సంతకాలు కూడా ఇక్కడ పెట్టారు. ఆ సర్వసభ్య సమావేశం 23లో జరిగింది, 24లో కూడా జరిగింది. తర్వాత సర్వసభ్య సమావేశం జరిగిన తర్వాత మళ్ళీ 23లో కమిటీ మెంబర్స్ మీటింగ్ పెట్టాము. దానికి సంబంధించిన మెంబర్స్ అందరూ హాజరైన సంతకాలు. అంటే చూడండి, అసలు అంటే ఇన్ని మీటింగ్లని ఫోర్జరీ ఎవరైనా చేస్తారా? సభ్యుల్ని యాడ్ చేసినా మాకు తెలియదు అన్నారు. ఇది ఇప్పుడు యాడ్ చేసింది కాదు, 2022లోనే సభ్యులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని యాడ్ చేసాం. కొత్తగా యాడ్ అయిన సభ్యుల పేర్లు వీరాంజనేయులు, శ్రీనివాసులు, మురళి. ఇది ఎక్కడన్నా యాడ్ చేసినట్లుగా ఎక్కడైనా ఉందా? ప్రతి నెల 1000 రూపాయలు అనేది మెంబర్లు కట్టాలి అని చెప్పి బైలాలో రీసెంట్గా పోయిన సంవత్సరమే రూల్ అనేది బైలాలో పొందుపరిచాము. కొత్త సభ్యత్వానికి 1,00,000 రూపాయలు అనేది కూడా పొందుపరిచాము. అదేమి మాకు సొంతంగా మేము వాడుకోవడానికి కాదు, ఏదున్నా దేవాలయం అకౌంట్ కట్టమని చెప్పాము. ఎందుకు దేవాలయం అకౌంట్ కట్టమన్నామంటే గుడి మనకు జరిగేది 41 రోజులు మాత్రమే, నవంబర్ 15 నుంచి జనవరి 10వ తారీఖు వరకు మాత్రమే జరుగుతుంది. దాని తర్వాత మిగిలిన 10 నెలలు మనము గుడిని నడపాలి. అంటే గుడిని నడపాలంటే స్టాఫ్కి సంబంధించిన శాలరీ, పూజారికి శాలరీ, పూజా ఖర్చులు, మధ్యలో విషు పూజ, ఓనం పూజ లాంటి ప్రత్యేక పూజలన్నీ వస్తుంటాయి. ఆ వచ్చిన అన్నీ కూడా 10 నెలలు మిగతావన్నీ నడపడానికి మనము అంటే ఇంకా సభ్యులుగా ఉండి సేవ చేస్తూ నెలకు 1000 రూపాయలు కడితే గుడికే కదా అన్నట్లుగా అందరూ సభ్యులు ఏకగ్రీవం ఆమోదంతోనే ఆ బైలా అనేది పొందుపరిచాం. దానికి సంబంధించి అందరూ కూడా యాక్సెప్ట్ చేసి సంతకాలు పెట్టి ఈ బైలా ఇలాగే రూపొందించు అన్నారు. ఈరోజు మా సంతకాలు ఇవి కాదు అని నిరాధారమైన ఆరోపణ చేస్తున్నారు. ఈ సంతకాలు వాళ్ళవో కాదో FSL lab పంపించి క్రాస్ చెక్ చేసుకోమనండి.